ఆయన ఒక దీక్షితులు, అంటే పూజారి. ఎన్నో బంధాలకు ముడి వేసుంటారు. అలాంటి దీక్షితుల గుండెల్లో ఒక నానో కారుపై ప్రేమ పుట్టింది. ఎలాగైనా దాన్ని తనతోనే తన మదిలో జ్ఞాపకంలా ఉంచుకోవాలనే ఉద్దేశంతో అది షెడ్డుకు చేరే దశలో తన ఇంటి పైకప్పుపై పదిలంగా దాచుకుని దానిపై ఉన్న ప్రేమను నిరూపించుకున్నాడు. ఈ కథ చిత్తూరు జిల్లా మండల కేంద్రమైన పులిచెర్లలో జరిగింది. ఆ సంగతి ఏంటో, ఆ ప్రేమ పూజారి ఎవరో, ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఆయన మాటల్లోనే విందాం.
నమస్కారం అండి. నా పేరు హెచ్ఎన్ రాజశేఖర్ దీక్షితులు, పులిచెర్ల మండలం, చిత్తూరు డిస్టిక్. నేను పులిచెర్ల నందు అర్చకత్వం, పురోహితము ఆచరిస్తూ ఉన్నాను. అలాగే కొంతకాలం వెనక నేను ఈ టాటా నానో కారుని సెకండ్ హ్యాండ్లో పర్చేస్ చేసినాను. ఈ కారుతో బెంగళూరు, తమిళనాడు, తిరుపతి, మదనపల్లి ఇటువైపు అంతా కూడా రాత్రి 10 గంటలు, 1 గంట మధ్యలో కూడా ప్రయాణం చేస్తూ ఉంటాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా నాకు చాలా వరకు సహకరించింది నానో కారు. అలాగే ఈ కార్ మైలేజ్ కూడా నాకు 23 కిలోమీటర్లు మైలేజ్ ఇస్తున్నది. ఇది దాదాపు నాకు 7 సంవత్సరాలు సర్వీస్లో ఉండింది. ఇప్పుడు బోర్కు వచ్చి ఇంజన్ ప్రాబ్లం అయింది కాబట్టి ఇంజన్ని షోరూంలో అడిగితే వాళ్ళు దాన్ని సరిచేయలేము అన్నారు. కాబట్టి మా ఫ్రెండ్స్ అంతా కూడా ఇంక మరి ఈ కార్ని ఇలాగే పెట్టుకుని ఉంటే ఎలా అని చెప్పింది. వాళ్ళు స్క్రాప్కి ఏమని చెప్పినారు. కానీ నా మనసు ఎందుకో దానికి అనుకూలించలేదు. చాలా బాధపడుతూ ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏమనంటే, నా కారు ఇంతవరకు నాకు సేవ్ చేసింది కాబట్టి దాదాపు 1 కోటి రూపాయల దాకా ఆదాయం సంపాదించుకున్నాను. ఇటువంటి కార్ని స్క్రాప్ చేయడము మనసుకు రాక ఒక క్రేన్ సహాయంతో నా ఇంటిపైనే ఈ కార్ని నిలబెట్టుకున్నాను. కాబట్టి టాటా నానో కార్కి ఆ సంస్థ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఇది నా ఎల్లవేళ నాతో కూడానే ఉండాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి.